హాయ్ అందరికీ, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారు కదా? ఈ రోజు కూడా ఒక మంచి లవ్ స్టోరీతో అయితే వచ్చేసాను. ఫేస్ కనపడేటట్టే చెప్దాం అనుకున్నా, కానీ లైటింగ్ అస్సలు బాగాలేదనమాట. మరి అందుకని తడుచుకుంటారని చెప్పేసి మీరు ఇక ఈరోజు ఈ వీడియో అయితే ఇక ఇలా అయితే తీసేస్తున్నాను, చూసేయండి. ఇక అమ్మాయి వచ్చేసరికి బ్యూటీషియన్ అనమాట. బ్యూటీ పార్లర్ లాగా అయితే నడుపుకుంటూ అయితే ఉంటుంది. వాళ్ళ అమ్మ నాన్న ఏం చేస్తారంటే ఇక అమ్మాయిని చదువు ఒక ఇంటర్ వరకు చదివించేసి ఆపేసి ఇక బ్యూటీషియన్ లాగా అయితే జాబ్ చేసుకునేలాగా అయితే చేస్తారనమాట. ఈ అమ్మాయి ఏం చేస్తూ ఉంటుందంటే బ్యూటీషియన్ కోర్స్ చేస్తూనే ఇన్స్టాగ్రామ్లో అయితే ఇలా వీడియోస్ అలా పెడుతూ ఉండిద్ది అనమాట. అలా ఉన్నప్పుడు ఒక అబ్బాయి అయితే ఈ అమ్మాయి ఫోటో చూసి ఇన్స్టాగ్రామ్లో లైక్ అయితే చేస్తాడనమాట, కామెంట్ అయితే చేస్తాడనమాట. ఇక ఎవరా అని చెప్పేసి ఇక వచ్చి ఇక ఎవరో తెలిసిన వాళ్ళు చేసినట్లుగా మెసేజ్ చేస్తే ఎవరు మీరు అనేసి అంటే, సారీ అండి మా ఫ్రెండ్ చేశాడు కామెంట్, నేను కాదు అని చెప్పేసి అబ్బాయి అయితే అంటాడనమాట. అవును మా ఫ్రెండ్కి ఇలా అమ్మాయి సూపర్గా ఉందిరా ఫిగర్ అని చెప్పేసి అని ఇలా మీకు కామెంట్ పెట్టాడు, సారీ నేను కాదని చెప్పేసి అంటే సర్లే అని చెప్పేసి అమ్మాయి ఇక వెంటనే ఫోన్ అయితే పెట్టేసింది అనమాట. ఇక ఇలా ఫోన్ పెట్టేయంగానే మళ్ళీ నెక్స్ట్ డే చాలా రోజులకి అబ్బాయి నుంచి మెసేజ్ అయితే వస్తుంది, ఏం చేస్తున్నారు ఎలా ఉన్నారు అనేసి. ఇక తిని కూడా అయితే మాట్లాడుతూ ఉండిద్ది అనమాట. అయినా మీరు ఎందుకు కాల్ చేస్తున్నారు, మా అమ్మ నాన్న చదువుకుంచకుండా నన్ను ఇలా బ్యూటీషియన్గా అయితే చేసుకోమన్నారు, నేను ఇంకా చదువుకుందాం అనుకున్నాను అనేసి అంటే ఆ అబ్బాయి అయ్యో అలానా, ఎందుకు అలా, ఇప్పుడు అందరు బాగా చదువుకుంటున్నారుగా, మీరు కూడా చదువుకొని ఉండాల్సిందని ఇలా కొంచెం ఇలా మాట్లాడేసరికి ఇక అమ్మాయి ఇద్దరి మధ్య ఫ్రెండ్షిప్ లాగా అయితే చాటింగ్ మొత్తం ఇన్స్టాగ్రామ్లోనే ఇలానే మెసెంజర్లో అయితే జరుగుతూ ఉండేదన్నమాట. ఇక ఇలా ఒక 2 మంత్స్ ఇలా చాటింగ్లో ఇదంతా అయిన తర్వాత లాస్ట్కి ప్రపోజ్ అయితే చేస్తాడనమాట అబ్బాయి. ఆ రోజు మీ ఫ్రెండ్కి కదా నేను నచ్చింది, మీకు కాదు కదా అని అంటే, సారీ నేనే నువ్వు నచ్చి అలా పెట్టాను కామెంట్ అని చెప్పేసి అంటే, నాకు తెలుసు నువ్వే అలా పెట్టావని, కానీ మాట మార్చావని అర్థమైంది నాకు అని చెప్పేసి అంటే, కానీ నువ్వు కూడా నన్ను లవ్ చేస్తున్నావు, లేకపోతే ఇప్పటిదాకా నాతో ఎందుకు మాట్లాడావు అనేసి అంటే, అవునా కాదేం కాదని చెప్పేసి అంటూ ఉండిద్ది అనమాట అమ్మాయి. ఇక ఇలా అయితే ఇక కొన్నాళ్ళకి ఏంటంటే నంబర్స్ అనేవి ఇచ్చి పుచ్చుకోవడం, ఇంకా ఫోన్లు మెసేజ్లు ఇలా అయితే జరుగుతూ ఉంటాయి అన్నమాట. ఫోన్లు ఇక ఒక రోజు ఫిబ్రవరి 14కి ఇలా అయితే మామూలుగా ప్రపోజ్ అయితే చేస్తాడనమాట. ఇక అలా చేస్తే ఇలా కాదు, నాకు ఎగ్జాక్ట్గా 12కి నా బర్త్డేకే నువ్వు ఇలా నాకు ప్రపోజ్ చేయాలనేసి అంటే ఆ అబ్బాయి కూడా మెలుగుతూ ఉండే ఇక తనకు అప్పుడే చేస్తాడు. ఇక దాంతో తిని కూడా లవ్ చేస్తున్నట్లు ఇద్దరు కూడా జట్ట పట్టాలాగా అయితే ఉంటారనమాట. తనే ఉండేది హైదరాబాద్లో, ఈ అబ్బాయిదేమో తిరుపతి కదా. ఇక ఈ అబ్బాయి గవర్నమెంట్ జాబ్స్కి ఇలా ప్రిపేర్ అవుతూ ఉంటాడనమాట కోచింగ్ సెంటర్లో. ఇలా ఓసారి తిని ఫోన్ చేయంగానే లిఫ్ట్ చేయడు అనమాట. ఇక తర్వాత మెసేజ్ అయితే పెడుతుంది, ఇదేనా ప్రేమ అంటే, ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయవా, అప్పుడే బోర్ కొట్టేసానా, నిన్నే కదా I love you చెప్పావు అని చెప్పేసి అంటూ అయితే ఉంటుంది. అంటే ఇక తన తర్వాత చూసుకొని అయ్యో నేను ఈ కోచింగ్ సెంటర్లో ఉన్నాను, సారీ చూసుకోలేదు అని చెప్పేసి అనగానే ఇక తను ఏం చేస్తాడంటే బెంగళూరులో జాబ్ వస్తే జాబ్ అక్కడ చేయకుండా హైదరాబాద్లో అయితే చేస్తూ ఉంటాడనమాట. ఇక అలా చేస్తూ ఉండి కొంచెం ప్రమోషన్స్ హై శాలరీ కోసం ఇక తనైతే ఆ ప్రిపేర్లో అయితే ఉంటాడనమాట. ఇక్కడ వీళ్ళ విషయం కొంచెం అమ్మా నాన్నకి తెలియకుండా కానీ పెద్దమ్మాయి అయ్యేసరికి ఇక ఇంట్లో మ్యాచెస్ అయితే చూస్తూ ఉంటే ఈ అబ్బాయి అంటాడు, నాకు ఇంకా 2 years time పట్టిద్ది సెట్ అవ్వడానికి, ఎలాగోలా మేనేజ్ చేయి, 2 years మన ఇద్దరం పెళ్లి చేసుకుందాం అని చెప్పేసి అంటాడనమాట. ఇక అలానే అమ్మాయి వచ్చిన ప్రతి సంబంధాన్ని వెనక్కి అయితే తిప్పేస్తూ ఉండిద్ది. ఇక ఇలానే ఎన్ని సంబంధాలు చూసినా ఇలానే తీసేస్తూ ఉంటే ఇక ఇంట్లో వాళ్ళు బాగా బుద్ధి చెప్పి కొట్టి టార్చర్ చేసి ఎలాగైనా నువ్వు చేసుకోవాలి, లేకపోతే చెల్లికి కూడా వయసు వచ్చింది కదా నీ తర్వాత చెల్లికి చేయాలన్నట్లుగా చేస్తూ ఉంటే ఒక పెళ్లి సంబంధం అయితే వస్తుంది. ఈ అమ్మాయికి ఇష్టం లేదని చెప్పినా కానీ అది ఓకే చేసేయడంతో ఈ అమ్మాయి సూసైడ్ అయితే చేసుకునిద్ది అనమాట. ఇక దాంతో ఇంట్లో వాళ్ళు సారీ మా అమ్మాయికి పెళ్ళి ఇష్టం లేదని పెళ్లి కొడుకు వాళ్ళకి ఫోన్ చేసి చెప్తారనమాట. ఇక తర్వాత మళ్ళీ ఇద్దరు మాట్లాడుకొని ఇంట్లో నాకు చాలా ఇబ్బందిగా ఉంది, వీళ్ళు వెంటలేదు, మ్యాచ్ చేసుకోమని టార్చర్ చేస్తున్నారు ఇంకే ఇన్నాళ్ళు అని చెప్పేసి అంటే అయ్యో అని చెప్పేసి సరే నేను మా ఇంట్లో మాట్లాడతానని చెప్పేసి ఇంట్లో పెద్దవాళ్ళతో అబ్బాయి అయితే మాట్లాడతాడనమాట. వద్దంటే వద్దు, వద్దంటే వద్దు, చచ్చిపోతాం అనేసి బెదిరించడం. ఈలోగా వీళ్ళ చెల్లి అక్క ఇన్ని సంబంధాలు క్యాన్సిల్ చేయడానికి కారణం ఆ ఒక అబ్బాయిని లవ్ చేస్తుందని చెప్పంగానే ఇంట్లో దీనికి కూడా ఫుల్ కోటింగ్ టార్చర్ లాగా అయితే అసలు నువ్వు గనక ఇప్పుడు మేము ఒక సంబంధాన్ని సెట్ చేసాము, ఈ సంబంధం చేసుకోకపోతే ఇంటిలో బాధ చనిపోతామని చెప్పేసి ఇక్కడ అమ్మాయి తరపు వాళ్ళు అక్కడ అబ్బాయిని ఇద్దరు కూడా బాగా టార్చర్ చేసేస్తూ ఉంటారనమాట. ఇక ఫ్యామిలీస్ కోసం వాళ్ళ ప్రేమని నెగ్లెక్ట్ అంటే త్యాగం చేసేసి ఎవరు చావద్దు మా ప్రేమ, ఇక ఎవరికి వాళ్ళు సర్ది చెప్పేసుకొని ఇక ఒకరినొకరు మాట్లాడుకొని ఇక మన ఫ్యామిలీస్ కోసం మన ప్రేమని త్యాగం చేయక తప్పదు, లేకపోతే మనం కలిసి ఉండే రోజులే లేవు, వాళ్ళు చనిపోయాక వాళ్ళ సమాధుల మీద మనం ఏం చేస్తాము అని చెప్పేసి ఒకరికొకరు ధైర్యం చెప్పుకొని లైఫ్లో అన్నిటికీ అన్ని ప్రేమలు సక్సెస్ అవ్వవు అని చెప్పేసి అన్నారనమాట. అనుకొని ఇద్దరు ఎటు వాళ్ళు అటు ఎవరికి తల్లిదండ్రులు చూసిన పెళ్ళి.